యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గోపాలపురం గ్రామంలో రొయ్యల కృష్ణమ్మ అనే వృద్ధురాలిపై పదకొండవ నెల పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నాడు నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నరం పెద్దలు నారం భిక్షపతి, నారం జాను, రొయ్యల రాజేశ్వరి, రొయ్యల గౌతమి అనేవారు కలిసి తనపై దాడి చేసినట్లుగా తెలిపారు. ఈ విషయమై తుర్కపల్లి పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇక పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
తమ్ముడు, ఇద్దరు తమ్ములు, తండ్రి దూరాన్ని నిలబడ్డాడు.
ఎవరు కొట్టారు?
తండ్రి కొట్టమంటే కొట్టిండు.
తండ్రి కొట్టమంటే కొట్టిండ్రు. ఇద్దరు తమ్ములు, బిడ్డ, నా మన్మరాలు, ఆ, నలుగురు కొట్టిర్రు.
గుంజుకోబర్రు ఇక్కడ బొక్కలు అయ్యిర్రు.
మేము ఆమె కొడుకుని కూడా కొట్టినప్పుడు మేము లేము.
భయపడొద్దు.
మేము అప్పుడే అన్నాం కూడా, కొట్టి చంపిర్రు, ఇది న్యాయం కాదు, ఇది పద్ధతి కాదని మేము అన్నాం.
నాకు మాట సార్. ఏదో వచ్చిన కాడికి అను.
అంటే కూడా ఏమన్నారంటే ఏదో అయ్యింది పోయింది కూడా పోనీ అన్నారు, పిల్లలు అన్నారు.
పిల్లలు రాని ఊరుకుంటారు.
అంటే సరే అని కూడా మేము కూడా గమనించాము. గమనించి ఇలా ము ముసలమ్మని కూడా కొట్టి చంపటము న్యాయమా? మాకు ఎకరం ఇస్తా అన్నారు. ఎకరం ఇచ్చేది ఆమెకు ఆమెకే, మాకేమొద్దు, మాకు ఇవ్వాలి, మాకు తింటామందే కదా, పిల్లలకని ఇవ్వాలి కదా. పిల్లలకని మేము చూస్తే పిల్లలు తల్లులు విలువరు, తల్లి విలువది. ఆఖరికి వస్తే ముసలిదాన్ని కొట్టి చంపాలని ఆబ్రగించిర్రు, కొట్టిర్రు కొట్టిర్రు సారు, దొంగతనంగానే కొట్టిర్రు. ఒక్క మనిషి లేనప్పుడే కొట్టిర్రు, సూపు లేకుండా చేసేసారు. కానీ మేము చూసిర్రు, ఎట్నో దట్న దొరికేపటిక వచ్చింది ఆమె బిడ్డ, వాళ్ళ మన్మరాలు వచ్చేపటిక దొరికింది. కానీ మాకు కూడా తెలియదు. పొద్దున్న దాకా ఇంటికాడ ఉంటామా సారు, ఆమె గురించి ఉంటామా? మా బాయ్ అక్కడ, మా బాయ్ ఇక్కడ, మేము కూడా చూడం కదా, మేము అనుకున్నాం కదా అంటే ఉండని గట్టే బతకని అనుకున్నాం. తమాము ఆమె సంపాదించిన భూమి మీద ఉండకమేందుకు, నువ్వు చంపకమేందుకు, నువ్వే వస్తావా, నీదే పట్టదారా భూమి, మాకేం అబరగింపు లేదా, మాకు అడిగేంత హక్కు లేదా? ఏడికి పెట్టమన్నా ఆడికి పెడతాం సారు, మాకు ఏడికైనా సరే మేము.
మా అమ్మని ఇట్లా దారుణం చేసి కొట్టి చంపి కొడదామని ప్రయత్నం చేసిర్రు.
నన్నా అన్న.
అన్నం చంపిర్రు ఇంత ముందుకు వాళ్ళు. నారం పెద్దలు, నారం పెద్దలు కొడుకులు ఇద్దరు మా అన్నని ఇట్లా అట్లా తాగుతాడన్న కింద వేసి తాగి చేసి చంపిర్రు. ఇంతకుముందు కాలు ఎరగొట్టి చంపి చేసిర్రు, ఇప్పుడు చేసిర్రు. మా అన్న చనిపోయినాక మా అమ్మకి ఏం ఆదరవు లేదు. లేకుంటే పెద్ద మా అన్న చచ్చిపోయిన ముందు ఎకరం భూమి ఇస్తామని చెప్పింది. కోట్ల గిట్ల అన్ని ఇట్లా చేసినాక గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దల సమస్యలలోనే రాసిచ్చింది, ఒక ఎకరం భూమి రాసిస్తాను సావు అయిపోయినాక. ఇప్పుడు ఇస్తలేదు. ఇయ్యమని పోతే ఆరు నెలల నుంచి ఆమె మా అమ్మ లేస్తలేదు. లేవకుంటే అది లేవకుంటే మా అమ్మ అడుగుతానని పోతే నేను ఏమి ఇయ్య నీకు భూమి ఇయ్య, ఏమి ఇయ్య, ఏం చేసుకుంటావో చేసుకోపో అని మా అమ్మని ఇట్లా రాత్రి కొట్టి కొట్టడం జరిగింది.
చంపనీకి ప్రయత్నం చేసి.
సంపనీకి ప్రయత్నం చేసిరు. మేము రెండు మూడు సార్లు ఈ పోలీస్ స్టేషన్కి వచ్చినాము, మా అమ్మకు న్యాయం చేయమని పోలీస్ స్టేషన్కి వచ్చినాము. మీరు ఏదైనా ఉంటే పెద్దల సమస్యలు మాట్లాడుకోరమ్మా, మా దగ్గరికి రాకురని పోలీసు వాళ్ళు ఇట్లా అన్నారు. రెండు మూడు సార్లు అన్నారు. ఊళ్ళో రెండు సార్లు ఊళ్ళో పోయినా మేం చేయలేరు, ఎవరు పెద్ద మనుషులు ఎవరు కూడలే. నాన్న పెద్దలకు భయపడి ఎవరు సహకరిస్తలేరు. మాకు మాకు న్యాయం జరగాలి.